పల్లెటూరిలో పుట్టి పెరిగిన భాను, ప్రకృతి ఒడిలో పెరిగిన ఒక అమాయకమైన అమ్మాయి. పల్లెగాలి, పచ్చని పొలాలు, గోదారి ఒడ్డున వంతెనపై నిలబడి చూస్తే తనకు అనిపించే ప్రశాంతతే ఆమెకు ప్రపంచం. ఊరి అచ్చమైన అందాన్ని ఆస్వాదించే భాను, తన చిన్న కలల ప్రపంచంలో జీవిస్తూ ఉంటుంది. ఇదే సమయంలో, పట్నంలో పెరిగిన అభయ్, కార్పొరేట్ ప్రపంచంలో అగ్రస్థాయిలో ఎదగాలనుకునే యువకుడు. మితిమీరిన ట్రాఫిక్, స్కైస్క్రేపర్లు, ఎప్పుడూ పరుగుల జీవితాన్ని గడిపే అతనికి ఊరి జీవితం గురించి పెద్దగా తెలియదు. కాని అతని పిన్ని ఊర్లో ఉండటంతో అప్పుడప్పుడు ఊరికి వస్తూ ఉంటాడు. ఒకసారి పిన్ని చనిపోతే, ఇంటిని అమ్మడానికి ఊరికి వచ్చాడు. అదే సమయంలో, భాను తన పొలంలో పనులు చూసుకుంటూ ఉంటే, అభయ్ అక్కడ తిరిగినప్పుడు తొలిసారి ఆమెను చూస్తాడు. తెల్లని లంగావోని, జడలో జాజిపూలు, తడి నేలపై నడుస్తూ, ఆమె చిరునవ్వు అతనికి గుండె గుభేలొలుకేలా చేసింది. భాను, అభయ్ మధ్య క్రమంగా పరిచయం పెరుగుతుంది. మొదట తేడాలు తేడాలుగా కనిపించినా, ఒకరి వ్యక్తిత్వం మరొకరిని ఆకర్షిస్తాయి. ఆమె అమాయకత్వం, సహజత్వం, అతని లోపల మరుగునపడ్డ ఒక కొత్త కోణాన్ని బయల్పరిచాయి. అంతేకాక, అభయ్ కష్టపడే ధోరణి, గొప్ప కలలు కనగలిగే ధైర్యం భాను హృదయాన్ని తాకుతుంది. కాని ప్రేమలో చిక్కులు సహజం. అభయ్ తల్లిదండ్రులు అతని పెళ్లిని ముందుగా నిర్ణయించారు. ఆయన తమ కుటుంబం పరువు కోసం, ఒక పెద్ద వ్యాపారవేత్త కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. ఒక పల్లెటూరి అమ్మాయిని ఎలా అంగీకరిస్తారు? ఇదే విషయాన్ని తెలుసుకున్న భాను మనసుకు బాధ కలిగింది. అభయ్ తన కుటుంబాన్ని వదిలిపెట్టలేడు, తనను విడిచిపెట్టాలనుకోడు. కాని మనసుపడ్డ నన్ను, పల్లె జీవితాన్ని విడిచిపెట్టగలడా? విరహం వారిని మానసికంగా వేధిస్తుంది. భాను తన ప్రేమను తన గుండెల్లో దాచుకుని ఊరి దేవాలయంలో ప్రార్థనలు చేస్తుంది. ప్రేమకోసం దేవుడిని వేడుకుంటుంది. అదే సమయంలో, అభయ్ నగరంలో ఒంటరితనం అనుభవిస్తూ, భాను లేక తన జీవితంలో వెలితి ఉండటం గమనిస్తాడు. ప్రేమ దేవతా వరమని తెలుసుకుంటాడు. చివరికి, ప్రేమకంటే గొప్పదేం లేదని తెలుసుకున్న అభయ్, తన తల్లిదండ్రులను సముదాయించి, భాను ప్రేమను గెలుచుకుంటాడు. అతని ప్రేమకు, ఆమె మౌనాన్ని అతడు గెలిచిన ప్రేమగా మలచుకుంటాడు. పల్లెటూరి ముద్దుబిడ్డ, పట్నం అబ్బాయిని తన ప్రేమతో ఒక కొత్త దారిలో నడిపిస్తుంది. అలా ప్రేమ, విరహం, కోపం, ఇష్టం, దైవత్వం అన్నీ కలబోసిన ఈ కథ, వారి ప్రయాణాన్ని చూపిస్తూ ప్రేమ శాశ్వతమని నిరూపిస్తుంది. ఇదొక అందమైన ప్రేమ కథ.